మీ యూట్యూబ్ ఛానల్ ఎలా నడుస్తుంది? బాగా నడుస్తుంది? బాగా రన్ అవుతుందా?
లేదండి, షాప్ గోల్లో పడి యూట్యూబ్ ఆపేసాను, చాలా రోజులైంది.
ఆ! ఆ! స్టార్టింగ్‌లో మీ యూట్యూబ్ ఛానల్‌కి ఎంతో తక్కువ మంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు.
అవును.
అలాగే ఈ మధ్య ఈ ఇష్యూ అయిన తర్వాత మంచి సబ్‌స్క్రైబర్‌తో, మంచి
అవును.
లక్షల్లోకి వెళ్ళింది, కోట్లలోకి వెళ్ళిపోయారు.
వ్యూవర్‌షిప్‌తో, అదే చాలా లక్షల్లో సబ్‌స్క్రైబర్‌లతో మంచి వ్యూవర్‌షిప్‌తోటి వెళ్ళింది.
వ్యూవర్షిప్ కూడా బాగా పెరిగిపోయింది.
మంచి సక్సెస్ అయినట్టుంది యూట్యూబ్ అంతా.
<laughs>
రెవెన్యూ పరంగా అంత బాగా వస్తుందా?
డబ్బులు కూడా వస్తున్నాయండి.
రెవెన్యూ కూడా వచ్చింది నాకు.
ఆ!
స్టార్ట్ చేసిన 1 మంత్లోనే 2 lakhs అంత వచ్చింది
అబ్బా!
ఆ కుర్రోళ్ళకి ఇచ్చేస్తాం, మా దగ్గర ఉంటారు
యూట్యూబ్లో. ఆ పిల్లలే తీసుకుంటున్నారు,
హ్మ్.
కదా కుర్రాళ్ళు ఉంటారు,
ఆ! ఆ!
వీడియోస్ పెడతారు కదా
ఆ!
వాళ్ళందరూ ఖర్చు పెట్టుకోండి అని.
ఆ!
వాళ్ళే.
వాళ్ళకి
తర్వాత మరి గ్యాప్ వచ్చింది, నేను షాప్ హడావుడిలో పడి ఈ శారీ వీవింగ్ చేయించడం, వీవర్స్ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ
హ్మ్.
కెమెరామెన్ వాళ్ళు ఉంటారు కదా, మీరే పంచుకోండి అని ఇచ్చేస్తాం సరదాగా.
హ్మ్. హ్మ్. అహా! యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఇచ్చారు. బట్ మీరు లోపల కనబడతారు అంతే.
పంచుకుంటారు డబ్బులు,
అంతే.
ఆడియో.
నాకు లోపల డబ్బు రెవెన్యూ కోసం కాదు, నాకు పబ్లిక్తో ఇంటరాక్షన్ కావాలి, పీపుల్ నాకు దగ్గర అవ్వాలి.
హ్మ్. మీకు మీకు ఫేమింగ్ అంటే ఫేమ్, జనాల్లో ఫేమ్ అంటే ఒక అందరూ నన్ను గుర్తుపట్టాలి. ఈ ఫేమ్ పిచ్చుందా?
ఎందుకు ఉండదు? మీకు లేదా?
ఎవరికి ఉండదు, ఎవరికి
ఆ?
మీకు లేదా?
ఉండదు.
ఆ! నాకు తెలియకుండా నాకొచ్చింది.
మీకు లేదా?
కాదు. అడుగుతున్నా, ఫేమ్ ఉందా?
ఎవరికైనా ఉంటుంది.
ఆ!
అది మనిషి లక్షణం అండి.
మనిషి లక్షణమే అది, ఎవరికైనా ఉంటుంది, ఎందుకు ఉండదు? మనం గొప్పగా ఉండాలి, ఫేమ్ రావాలి, అందరూ మనం గుర్తుపట్టాలి ఉంటుంది.
సినిమాల్లో నటించాలని కోరికలున్నాయా?
సినిమాలో నటించాలని కోరిక కూడా ఉంది నాకు, నటిస్తాను.
ఉందా? ఆ! ఆ! మరి ట్రై చేస్తున్నారా ఏంటి?
సినిమా తీసాం కదా,
లేదు, ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, చూద్దాం ఎప్పుడైనా.
ఆ! ఓహ్! సినిమా మీ ఇద్దరేనా? ఇలా ఇలా ఒక కథ ఒక
అలా అని కాదు, నాకు మంచి అంటే విలన్ క్యారెక్టర్లు చేయాలని ఉంది, మంచి విలన్ రోల్స్ అలా.
ఆ! సీరియల్స్ చూస్తారా?
లేదు, ఇంతవరకు నేను ఎప్పుడు ఒక్క సీరియల్ కూడా చూడలేదు.
సీరియల్స్ అలవాట్లేదు. అంటే ఓకే. మీకు పంపిస్తారా? సినిమా యాక్టింగ్‌లోకి ఇండస్ట్రీలోకి ఒకవేళ వెళ్తానంటే?
ఏముందండి కళ, కళ ఏముంది. నేను నాకు ఇంట్రెస్ట్ సినిమా తీసాం కదా ఇద్దరు, వాలంటీర్ అని ఒక సినిమా తీసి రిలీజ్ చేసాం.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
నాకు ఇంట్రెస్ట్ ఆ ఫీల్డ్, ఎందుకంటే చేయడంలో తప్పే ఉంది.
ఓకే.
అవన్నీ హాబీస్, అవి ఇంట్రెస్ట్స్, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. యాహ్! సార్ ఇది ఈ బొట్టు ఎందుకు సార్ ఇలా పెడతారు? ఇంత ఓకే.
అది అమ్మవారు పుట్టింది
అంటే మిమ్మల్ని ఎప్పుడు ఫ్రేమ్‌లో చూసినా బొట్టు అలా ఉంటూనే ఉంటది.
ఉంటుంది.
అసలు నాకు తెలిసి హిందూ సాంప్రదాయ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా బొట్టు పెట్టుకోవాలి, అది అబ్బాయిలైనా అమ్మాయిలు కానీ. మీ మధ్యన ట్రెండ్ ఫాలో అవుతూ మీరు పెట్టుకోరు. శ్రీనివాస్ గారు
నా దగ్గర బొట్టు లేదండి.
సాంప్రదాయం పాటిస్తూ పెట్టుకుంటారు. యాక్చువల్గా
అవును.
మధుర మీనాక్షి అమ్మవారు పుట్టింది.
ఆ!
నేను ఎప్పుడు పెడతాను, ఎప్పుడు నా దగ్గర ఉంటాయి, సూట్ కేసులో కానీ కార్లో కానీ ఎక్కడైనా బాక్సులు ఉంటాయి, ఎక్కడైనా సరే అది పెట్టే బయటకు వస్తాం.
ఎప్పుడు తెచ్చుకొని పెట్టుకుంటా ఓకే. ఓకే. హ్మ్. ఓకే.
ఇంక ఇంట్లో ఉన్నామన్నా జస్ట్ ఉంటుంది లైట్గా.
హ్మ్. ఓకే. ఈ బిజినెస్ పెడుతున్నారు, ఇదంతా బావుంది. మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఏమైనా ఉందా? పొలిటికల్‌గా ఎళ్తారా?
మళ్ళీ పొలిటికల్ ఎంట్రీ ఏంటి? మేము పాలిటిక్స్లోనే ఉన్నాం, మళ్ళీ ఎంట్రీ ఏంటి?
ఆ! అదే politics.
This is just short break అంతే. ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ శ్రీనివాస్ గారి ఫైర్, మాధురి ఫైర్, డబుల్ ఫైర్తో వెళ్తాం పాలిటిక్స్లోకి.
ఓకే. హ్మ్.
జస్ట్ చిన్న బ్రేక్ తీసుకున్నాం అంతే.
ఈ బ్రేక్‌లోనే ఏమైనా దూరం అయిపోతారేమో?
దేనికి దూరం అయిపోతాం?
ఏమైనా ఎవరికైనాను.
మేము ప్రజలకు దగ్గరగా ఉన్నాం, ఎవరు మమ్మల్ని ప్రజల నుంచి దూరం చేయలేరు కదా.
హ్మ్. హ్మ్.
శ్రీనివాస్ గారు మాస్ బేస్డ్ లీడర్, తను మ్యాన్ ఆఫ్ మాసెస్ అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తన క్యాడర్తో కానీ ఎవరితో కానీ సంబంధాలు ఉండవు, తనకి డైరెక్ట్ పీపుల్తో సంబంధం.
ఆ! ఆ! ఎప్పుడైనా డైలాగులు చెప్పారా? మాస్ డైలాగులు మీకు ఎప్పుడైనా సినిమావి?
ఓ బోల్డ్ అని
సార్ ఒకసారి ఒక డైలాగ్ చెప్పండి సార్. బాలయ్య బాబు గురించి చెప్పండి ఒక డైలాగ్.
బోల్డ్ అన్ని డైలాగులు, బోల్డ్ అన్ని స్పీచ్లు, బోల్డ్ అన్ని క్లాసెస్ అవన్నీ ఎప్పుడు అవుతూనే ఉంటాయి శ్రీనివాస్ గారి నుంచి.
అవునా?
He's completely mass based leader.
ఆ!
Duvvada Srinivas అంటే మరి మీకు తెలుసో లేదో కానీ అదే శ్రీకాకుళంలో మీకు కూడా తెలియాలి.
హ్మ్. హ్మ్. ఆ! నాకు
అప్పటి నుంచే బాంబులు శ్రీను అనేవాళ్ళు దువ్వాడ శ్రీనివాస్కి.
నాకెప్పుడు
ఒక రౌడీ, ఒక మాస్ లీడరు, పీపుల్ దగ్గరగా ఉంటాడు, ప్రజల కోసం ఎన్నో పోరాటాలు చేశాడు.
ఆ! ఆ!
ఈవెన్ షూటెడ్ సైట్ ఆర్డర్స్ వచ్చాయి అతని మీద, కాల్పులు కూడా ఎదురెళ్ళారు.
అవును. హ్మ్.
అలా పోరాట యోధుడు అతను. అతన్ని ఎవరు బీట్అవుట్ చేసి రాజకీయాల నుంచి తప్పించే ఇది కూడా ఎవరికి ఉండదు.
హ్మ్.
అవన్నీ జస్ట్ ఇది చిన్న బ్రేక్ తీసుకున్నారు అంతే.
ఆ మాస్కే చూసి పడిపోయి ఉంటారేమో. ఆ!
మ్యాక్సిమం శ్రీనివాస్ గారిలో నాకు ఈ వ్యక్తిత్వం ఇష్టం అని చెప్తున్నాను కదా.
ఏమేమి నచ్చింది మామూలు సార్‌లో మీకేం నచ్చింది మామూలుగా?
హీఈస్ వెరీ హానెస్ట్ అండి.
హ్మ్.
ఎప్పుడు కూడా నాకు తెలిసి ఇంతవరకు నేను ఈ 5 years నేను రాజకీయాలు ఉన్నప్పుడు ఎంతో మంది వచ్చి అతని దగ్గర మేము ఇవి ఇస్తాం, ఎంత డబ్బులు ఇస్తాం, మాకు ఇది చేయండి, మాకు ఇది ఇస్తాం, మీ ట్రాన్స్ఫర్ చేయండి అన్నప్పుడు ఏ రోజు కూడా 1 రూపీ కూడా ఎవరి దగ్గర కూడా ఆశించని వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే పాలిటిక్స్లో దువ్వాడ శ్రీనివాస్ ఒక్కలే.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ కాకరాపల్లి అప్పుడు థర్మల్ పవర్ ప్లాంట్ ఉద్యమంలో కూడా తనకు 20 crores తెచ్చి ఆఫర్ ఇచ్చారు కంపెనీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అది తృణోపాయంగా కాదనుకున్నారు. ఆ టైంలో తీసుకుని ఉంటే ఎలక్షన్లో అప్పుడే గెలిచేవాళ్ళు అతను.
హ్మ్.
అవతల పార్టీ వాళ్ళు తీసుకున్నారు, ఆ చిన్నాడు వాళ్ళు గెలిచారు.
హ్మ్.
ఆ టైంలో 1 రూపీ కూడా లేకుండా ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశారు.
హ్మ్.
కానీ ఏ రోజు కూడా లంచాలకి ఎప్పుడు కూడా తను తలొగ్గలేదు, దానికి అతీతంగానే పనిచేశారు.
హ్మ్. హ్మ్.
చాలా హానెస్ట్గా ఉండి ఎప్పుడు అబద్ధాలు చెప్పరు, స్ట్రైట్ ఫార్వర్డ్, ఎవరు ఏదైనా ప్రత్యర్థుల మీద విరుచుకు పడతారు, చాలా ఫ్రాంక్గా ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను నమ్ముకున్న నాయకుడి కోసం ఎంతవరకైనా వెళ్తారు. జగన్మోహన్ రెడ్డి అంటే అతనికి చాలా ఇష్టం, దైవ సమానులుగా భావిస్తారు.
హ్మ్. హ్మ్.
అతని కోసం మానవ బాంబులా కూడా ఉంటారు. అంటే అతని కోసం జగన్మోహన్ రెడ్డి కోసం అటాక్ అంటే వెళ్ళి ఎదురుగా నిలబడమన్నా నిలబడతారు.
హ్మ్. హ్మ్.
నమ్ముకున్న వ్యక్తి కోసం ప్రాణం ఇచ్చే టైప్.
ఓకే.
సో ఇంత మంచి క్వాలిటీస్ ఎవరిలో ఉంటే ఎవరైనా ఇష్టపడతారు. దువ్వాడ శ్రీనివాస్
ఒక పాయింట్ మధ్యలో శ్రీను గారు అబద్ధాలు ఆడరండి?
అస్సలు ఆడరు.
మీరు ఎప్పుడు అబద్ధం ఆడలేదా? మీ వైఫ్ వాణి గారి దగ్గర గాని అక్కడ?
నెవర్.
ఇప్పుడు నేను అబద్ధం నెవర్
ఎప్పుడు?
దేనికి ఆడాలి?
హ్మ్.
అన్నీ ఫెయిర్గానే ఉంటాను నేను.
ఓకే. ఆ ఫెయిర్‌గా ఉండడం వల్ల
ఇప్పుడు ఈ విషయాన్నే ఎంత క్లియర్గా
ఫెయిర్గా ఉండడం
మళ్ళీ
చెప్పాను కదా,
వల్లే ఎక్కువ ఎక్కువ గొడవలు అయ్యి అర్థం
గొడవే, గొడవే, గొడవ.
ఫెయిర్గా ఉంటాను.
చేసుకోవాలి అతన్ని.
ఓకే. సరే మీకు మీది హ్మ్.
సో అదే మా ధైర్యం. ఇప్పుడు అవినీతి అన్నట్టు అవినీతి, అక్రమాలు, భూదందాలు, అధికార దుర్వినియోగం చేస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వంకి బెస్ట్ ఛాన్స్.
హ్మ్. హ్మ్.
నా మీద అవన్నీ తీయొచ్చు, లోపల వేయొచ్చు.
హ్మ్. హ్మ్.
నేను ఇంత టార్గెట్ చేసి మాట్లాడదాను కదా,
అవును. అవును.
ఇంతమంది నాయకుల మీద ఎన్ని ఉంటాయి కానీ ఇతని మీద ఏం ఉండవు, క్లీన్ చిట్తో ఉంటారు.
అది జరగటానికి వీలు, నేను చేయను, అదే నా ధైర్యం.
హ్మ్. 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 మీరు అదే మరి ఇందాక మర్చిపోయాను. మీరు డైలాగు ఏం డైలాగ్ ఎప్పుడైనా చెప్పారా మాధురి గారికి?
ఏం లేదు
ఏమైనా ప్రపోజ్ చేసినప్పుడు గాని, లేకపోతే అప్పుడప్పుడు ఏమైనా చెప్తా ఉంటారా?
లేదు సార్, న్యాచురల్గా ఉంటుంది తప్ప డైలాగ్స్ ఇవన్నీ కావు.
హ్మ్.
తనకి ఆ రకంగా నాలో ఉన్న క్వాలిటీస్ నచ్చిండొచ్చు, ఆమెలో ఉన్నటువంటి ప్రేమతత్వం నాకు నచ్చింది.
ఓకే. ఓకే.
అదే కదా నేను కోల్పోయాను, ఆమె దగ్గర అదే పొందాను.
అవును. అవును.
నా కోసం పాపం అన్యాయం అయిపోయింది, ఒంటరి అయిపోయింది, కన్నవారు అత్తవారి దగ్గర మాట పడింది, సమాజంలో చాలామంది ఏకాకిం చేసేసినారు.
హ్మ్. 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 హ్మ్.
ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి?
హ్మ్.
నా పిల్లలు బాగానే ఉన్నారు, నా భార్య అందరూ బాగానే ఉన్నారు, ఆస్తులు రాసేసాను, సో వదిలేద్దామా?
హ్మ్. హ్మ్.
మా కోసం త్యాగం చేసిన అమ్మాయికి మేమే రాజకీయాల్లో తీసుకొచ్చి విడిచిపెట్టేస్తే ఒకవేళ ఏదైనా జరిగితే మనసు చిన్నది చేసుకుంటే ఆ పాపం మాకు చుట్టదా?
హ్మ్. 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 హ్మ్.
మరి అలా ఉండేటువంటి అమ్మాయికి భరోసాగా నేను నిలబడ్డాను.
ఓకే.
నిలబడి నేను త్యాగం, నేను నిలబడటం గొప్పతనం కాదు, నాలాంటి వాడి కోసం ఆమె నిలబడటం గొప్పతనం.
హ్మ్. హ్మ్.
నా జీవితం అంతా కూడా కేసులు, గొడవలు, ఇబ్బందులు, శత్రువులు, శత్రువర్గాలు చాలా ఎక్కువ.
హ్మ్. హ్మ్.
పాలిటిక్స్లో సొంత పార్టీలో కూడా నాకు శత్రువులు ఉన్నారు, సొంత పార్టీలో నా తీరు నచ్చని వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
నేను ముక్కుసూటిగా ఉంటాను కాబట్టి ఎవరికీ నచ్చదు, నేను ఎవరికి ఖాతరు చేయను.
హ్మ్. హ్మ్. ఓకే.
నా వ్యక్తిగత జీవితం నా మైండ్లో ఏదనుకుంటే అదే చేస్తాను.
ఓకే.
ఇలాంటి విభిన్నమైన కోణాలు కలిగిన వ్యక్తితో తనెందుకు ఈ టార్చర్ భరించాలా?
హ్మ్. హ్మ్.
తన త్యాగమా నా త్యాగమా?
హ్మ్.
ఇన్ని బాధల మధ్య నేను భరోసాగా ఉండి మేము కలవాల్సిన పరిస్థితి వచ్చిందే తప్ప మేమేదో సమాజానికి చేసింది ఏదో ఇలా ఉండొచ్చా, ఇలా చెయ్యొచ్చా, ఇలా మీకే ప్రశ్నించమని వాళ్ళు చాలామంది అనొచ్చు, ఏం సందేశం ఇస్తాడు ఇవన్నీ అంటే ఇది మా పరిస్థితి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసాం. బాగుంది. దయచేసి విమర్శించేవాడు కూడా మీరు చాలా సందేశాలు మీవి తీస్తే బోల్డ్ ఉంటాయి.
ఓకే. ఇప్పుడు మీ ఇద్దరు పిల్లల్ని, మీ ముగ్గురు పిల్లల్ని మేమే చూసుకుంటాం అది అన్నారు కానీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? మీ దగ్గర చేస్తున్నారా?
చేయకపోని మా ధర్మం మాది, మా ధర్మం మాది.
ఇప్పుడు చేసినా చేయకపోయినా వాళ్ళ పిల్లలు ఆల్రెడీ సెటిల్డ్ అండి.
చేస్తారు చేయరు మాకన్నా
ఒక అమ్మాయి, ఇద్దరు అమ్మాయిలు డాక్టర్లు అయిపోయారు. ఒక అమ్మాయికి ఆల్రెడీ మ్యారేజ్ చేస్తారు, ఇంకో అమ్మాయికి మ్యారేజ్కి ఉంది.
డాక్టర్స్ అంటారు.
అది కూడా వాణి గారు డబ్బులు అడిగారు, అది కూడా తను ఒప్పుకున్నారు. మ్యారేజ్ చేయడానికి మేము ఫైనాన్షియల్గా ఇస్తామని చెప్పి అది కూడా ఒప్పుకున్నారు.
చేస్తానని చెప్పారు.
దాన్ని కూడా నాకు ఏ విధమైన ప్రాబ్లం కూడా లేదు.
అచ్చా, మళ్ళీ హ్మ్.
ఇప్పుడు అందరూ అనుకుంటూ ఉంటారు మాధురి నాశనం చేసింది, మాధురి ఇది చేసింది, అది చేసింది అని. ఇక్కడ నాశనం అయిపోయింది, కోల్పోయింది ఎవరు? నేను, నా పిల్లలు.
హ్మ్.
ఈ హోల్ చాప్టర్లో నేను ఇంతవరకు ఎప్పుడు ఎవరి దగ్గర అనలేదు.
మీరేం కోల్పోయారు?
కానీ మీ I dream, నా పిల్లలు కోల్పోయారు కదా లైఫ్ని.
హ్మ్. హ్మ్.
నా పిల్లలు అనాథలు అయిపోలేదా? నా పిల్లలు సమాజంలో ప్రాబ్లమ్స్ ఎదుర్కోరా?
హ్మ్. హ్మ్.
Vani already 58 years old, 60 years women.
హ్మ్.
తనకి అన్నీ సెటిల్ అయిపోయింది, ఫైనాన్షియల్గా వెల్ సెటిల్డ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
పిల్లలిద్దరిని పెళ్ళిళ్ళు చేసుకుంది, పిల్లలిద్దరు డాక్టర్లు అయిపోయారు. నా పిల్లలు ఇంకా చిన్న చిన్న 5 years 7 years పిల్లలే.
హ్మ్.
సో ఇందులో కోల్పోయింది ఎవరు? నేను, నా పిల్లలు. అందరూ ఈజీగా అనేవచ్చు ఆస్తులు తీసుకుంది, అవి చేసుకుంది, ఇవి చేసుకుందని. కానీ హోల్ చాప్టర్లో నేను నా పిల్లలు లాస్ అయ్యాం. ఇందులో లాస్ అయింది శ్రీనివాస్ గారు లాస్ అవ్వలేదు, వాళ్ళ వైఫ్ లాస్ అవ్వలేదు, వాళ్ళ పిల్లలు లాస్ అవ్వలేదు, నా ఫ్యామిలీ మా హస్బెండ్ వాళ్ళు లాస్ అవ్వలేదు.
హ్మ్. హ్మ్.
దీంట్లో నేను నా పిల్లలు కోల్పోయాం మా జీవితాన్ని.
హ్మ్.
సో ఇది ఎవరు ఏ విధంగానే కామెంట్స్ చేసుకోవచ్చు, కానీ నేను ఓపెన్గా చెప్పాలంటే నా పిల్లలు లాస్ అయ్యారు.
హ్మ్. హ్మ్.
సో ఆ పిల్లలు నేను చాలా జాగ్రత్తగా తీసుకుంటూ వాళ్ళు ఉన్నతంగా చదివించుకుంటూ వాళ్ళు ఉన్నతమైన స్థానంలో పెట్టాలన్న ఆలోచనతోనే నేను ఇవన్నీ కష్టపడుతూ చేస్తున్నాను. దీన్ని ఎవరు ఏ విధంగా తీసుకున్నా I don't care.
మీ దగ్గర ఆయన ఆయన పరువు లాస్ అయ్యారు అని అంటే
ఎవరు?
లేదు,
శ్రీనివాస్ గారు పరువు ఎక్కడ లాస్ అయింది? శ్రీనివాస్ గారిని ఎవరు అనట్లేదు, ఇప్పుడు మీరే అన్నారు మాధురియే లాక్కుంది, మాధురియే వశీకరణం చేసింది, మాధురియే మందు పట్టింది అంటున్నారు.
హ్మ్.
కానీ శ్రీనివాస్ గారు మాధురిని నాశనం వశీకరణం చేశాడు, శ్రీనివాస్ మాధురిని మోసం చేశాడు, శ్రీనివాస్ మాధురిని నమ్మబలికాడని ఎవరు అనట్లేదు కదా.
పరువు ఎప్పుడు పోతుంది అంటే దేశద్రోహం చేసినా, అవినీతి చేసినా, ఇంకోడికి తాలూకు ఆస్తులు దోచేసినా ఇలాంటివి పరువు పోయే అంశాలు.
హ్మ్.
ఇది మా పర్సనల్ ఇష్యూ అండి. పర్సనల్ ఇష్యూకి దీనికి సంబంధం ఏంటి? పర్సనల్ ఇష్యూ మా మానసిక సంఘర్షణ వల్ల మేము తీసుకున్న నిర్ణయాలు ఇవి.
నన్ను క్యారెక్టర్ అసాసినేషన్ చేశారు, నన్ను పొలిటికల్గా నన్ను ట్రాల్ చేస్తున్నారు, నన్ను కామెంట్స్ చేస్తున్నారు, నన్ను కాంట్రవర్సీలో పెడుతున్నారు, ఎన్ని నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు, నాది కాని వీడియోస్ నేనని పెడుతున్నారు, నాది కాని వాయిస్లు నావని పెడుతున్నారు.
దీనివల్ల ఎవరికి ఇబ్బంది?
ఏ యాక్సిడెంట్లో ఎన్ని ఎన్ని ఒకటా రెండా, ఈ 6-7 నెలలుగా నా మీద ఎన్ని చేయాలన్నది ఎవ్వరికి ప్రపంచంలో ఏ పని లేదన్నట్టు ఒక్క మాదిరిగా ఉందన్నట్టు నన్నే అటాక్ చేస్తూ, నన్నే ట్రోల్ చేస్తూ, నన్నే సెంటర్ చేస్తూ, నన్నే టార్గెట్ చేస్తూ ఎంత చేయాలో అంత చేస్తున్నారు.
హ్మ్. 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 ఆ! <chuckles> ఆ!
నేను ఏ రోజు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కానని నాకు తెలియదు, పోలీస్ స్టేషన్ చూసానని తెలియదు.
ఆ!
ఈ పొలిటికల్ లైఫ్లోకి వచ్చాక, శ్రీనివాస్ గారి లైఫ్లోకి వచ్చాక స్టేషన్లకు తీసుకెళ్ళి కూర్చోబెట్టారు, ఎన్ని పెట్టారు. సో అన్నీ కోల్పోయింది నేను, నా పిల్లలు లాస్ అయ్యాం దీంట్లో.
హ్మ్. హ్మ్.
వాణి అని చెప్పొచ్చు ఇంటర్వ్యూల ముందుకు వచ్చి ఏం కోల్పోయిందో చెప్పమనండి. She well settled, 58 years 60 years ఆమెకి ఆల్రెడీ తన జీవితం చూసేసింది, లైఫ్ అయిపోయింది, పిల్లలు సెటిల్ అయిపోయారు, హ్యాపీగా ఉంది. తను అదే కోరుకుంది, శ్రీనివాస్ గారి నుంచి దూరంగా వెళ్ళిపోవాలి, నాకు ఇండిపెండెంట్ కావాలని కోరుకుంది. తనకి ఎప్పుడు ఒంటరిగా ఉండటం ఇష్టం, శ్రీనివాస్ గారి దగ్గర బతకడం ఇష్టం ఉండదు. ఎందుకంటే ఆమె ఎప్పుడు కరప్టెడ్, శ్రీనివాస్ గారిని ఎప్పుడు కూడా లంచాలు తీసుకోమని ఫోర్స్ చేస్తుంది, డబ్బు పిచ్చి ఇతనికి నచ్చదు.
హ్మ్.
అక్కడే మొదలయ్యేది వీళ్ళిద్దరికి గొడవ.
హ్మ్. హ్మ్.
ఇతను ఎప్పుడు ఫోర్స్ చేసేది డబ్బులు తీసుకోండి అని. శ్రీనివాస్ గారు ఎప్పుడు అలాంటివి చేయరు. ఆమె ఎప్పుడు కరప్టెడ్, ఆమె ఎప్పుడు అది చేస్తుంది. శ్రీనివాస్ గారికి ప్రజా జీవితంలో ఇష్టం ఉండడం ఇష్టం, ఆమెకి శ్రీనివాస్ గారిని ప్రజలను దూరం చేసి ఆ పదవుల్ని వాణి పొందడం ఇష్టం. ఇవన్నీ కుదరక వాళ్ళు విడిపోయి ఆమె సెటిల్ అయింది హ్యాపీగా డైవర్స్ కావాలని.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ కోల్పోయింది నేను, నా పిల్లలు మాత్రమే.
ఆ! ఇప్పుడు మీ పిల్లలు మీ దగ్గర ఉన్నారా? వాళ్ళు ముగ్గురు.
నా దగ్గరే ఉన్నారు.
ఇప్పుడు మీతోనే ఉంటున్నారు.